హాయ్ అండి, నమస్తే. Welcome to smart kitchen. Friends, ఈరోజు ఈ వీడియోలో ఎగ్ భుర్జిని ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత అందులో పెద్ద సైజు మూడు ఉల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మనము దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకును వేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకోవాలండి. బాగా దోరగా వేగిన తర్వాత ఇందులో మూడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఈ టమాటాలు మగ్గే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటాలు మగ్గడం కోసం ఇందులో రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా తొందరగా మనకు ఫ్రై అవుతుందండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ కారం పొడిని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే మనము దీన్ని బాగా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా రెండు నిమిషాలు వరకు లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో eggs వేసుకోవాలండి. కోడిగుడ్లు అనేవి వేసుకోవాలండి. నేనైతే మూడు కోడిగుడ్లు అనేవి వేసుకుంటున్నాను అండి. వేసుకున్న వెంటనే కలపకుండా ఒక అర నిమిషం పాటు మనం అలా వదిలేయాలండి. అర నిమిషం తర్వాత మెల్లగా మనము వీటిని కలుపుకోవాలండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో మనము మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మనకు egg bhurji అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో కొత్తిమీర వేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా వస్తే మనకు సరిపోతుందండి. egg bhurji అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఎగ్ భుర్జిని మనము వేడి వేడిగా మనము చపాతీలో అయినా అన్నం పప్పు చారులోకైనా సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం smart kitchen ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you friends.